అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే ఎప్పట్లాగే జనరల్ టాపిక్స్‌తో ఒక వీడియో చేస్తాం కదా! అలాగే చేయదలుచుకున్నాను. అదేంటంటే మనము ఈ దైనందిన జీవితంలో ఎప్పుడూ కూడాను ఎలక్ట్రానిక్ థింగ్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు లేదంటే గ్యాడ్జెట్స్ చాలా మొబైల్ కావచ్చు, లేదంటే ఫ్రిడ్జ్ కావచ్చు, లేదంటే ఓవెన్ కావచ్చు, ఇలా రకరకాల వస్తువులు వాడుతున్నాం. కానీ మనము మన పాత తరం పద్ధతిని వదిలేసినట్టున్నాము అనిపిస్తుందండి. ఎందుకంటే ఇది నేను ఎక్స్‌పీరియన్స్ చేసిందనమాట. అదేంటంటే మనము ఏ కాయగూరలైనా తేగానే ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తూ ఉంటాం. కానీ ఫ్రిడ్జ్‌లో కంటే కూడా కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని కూరగాయలు లేకపోతే ఆకుకూరలు ఇలాంటివి బయట ఉంచితేనే ఫ్రెష్‌గా ఉంటాయండి. ఇది నేను గమనించాను. మేబీ ఇది మన పాత రోజుల్లో కాకపోయినా కనీసం మన చిన్నప్పుడు మన అమ్మలు, అమ్మమ్మలు చేసిన పనే అయ్యుండొచ్చు. మనం కూడా దాన్ని ఫాలో అయితే బావుంటుందండి. ఏంటంటే నేను మొన్న మా ఇంట్లో ఏం జరిగిందంటే కొత్తిమీర ఉంటుంది కదా! కొరియాండర్ లీవ్స్ అది మా ఇంట్లో అంటే దాన్ని ఏం చేశానంటే ఫ్రిడ్జ్ ఆఫ్‌లో ఉన్నప్పుడు నేను దాన్ని ఒక వాటర్ బౌల్ తీసుకొని దాంట్లో పెట్టాననమాట. ఒక డబ్బా తీసుకొని దానిలో వాటర్ పోసేసి ఆ కొత్తిమీర ఆకుల్ని వేళ్ళతో సహా తీసుకురాగానే వేళ్ళని జస్ట్ మట్టి కడిగేసి దాంట్లో పెట్టేశానండి. అది నియర్లీ ఒక వారం రోజులు అలాగే ఉంది. వారం రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు మళ్ళీ అది మా ఇంటికి వచ్చిందనమాట. అంటే వేరే చోట పెట్టాను. అయితే అక్కడి నుంచి మా ఇంటికి వచ్చిందనమాట. అక్కడ ఫ్రీజర్ లేదనమాట. సో అయితే అది ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మా ఇంటికి. కానీ అప్పుడు పెట్టింది స్టిల్ ఈరోజు కూడా చాలా బాగుందండి. ముందు రోజు నేను తీసుకొచ్చిన కొత్తిమీర షాప్ నుంచి అది ఫ్రెష్గా లేదు. ఒక 1 are 2 hours తర్వాత లోపల పెట్టాను నేను ఫ్రీజర్లో. అయినా కానీ అది ఫ్రెష్గా లేదు. కానీ నేను వారం రోజులు ముందు పెట్టింది వాటర్లో, ఈవెన్ నేను నీళ్లు కూడా మార్చలేదు దాంట్లో నుంచి. అలా ఉన్నది ఫ్రెష్గా ఉందండి. నేను ఎంత తేడా గమనించానంటే చాలా ఫ్రెష్గా ఉంది. నాకు అనిపించింది కొత్తిమీర లాంటివి, కొత్తిమీర పుదీనాకు లాంటి వాటికి వేర్లు ఉంటాయి, వేర్లతో సహానే ఇస్తారు. పుదీనాకు వేర్లు లేకపోయినా చిన్న చిన్నవి రావడం స్టార్ట్ అవుతాయి. అవి తేగానే వాటిని ఒలిచి లోపల పెట్టేయకుండా వాటితోనే ఉంచి వాటర్ మారుస్తూ మారుస్తూ మనం వాడుకుంటే అయిపోయేదాకా ఫ్రెష్గానే ఉంటాయేమో అనే ఆలోచన వచ్చిందండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం దయచేసి ఫాలో అవ్వండి. నేనైతే అదే అనుకున్నాను. దాని ద్వారా మనము ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ని, I mean ఫ్రెష్గా ఉండే ఒక ఆహారాన్ని మనం తీసుకోవచ్చు కదా.